మన ఇండియాలో చాలామంది యాక్టర్స్ సినిమాలతో, ఇతర బిజినెస్లతో కోట్లకు కోట్లు డబ్బులు సంపాదించేవారు ఉన్నారు. అయితే హీరోల సంగతి అటు పక్కన పెడితే హీరోయిన్లు చాలామంది వందల కోట్ల ఆస్తులు సంపాదించుకున్నారు. ఇక మన ఇండియాలో ఇప్పుడైతే రిచెస్ట్ హీరోయిన్గా ఐశ్వర్య ఉంది. ఆమెకు దాదాపు 800 కోట్ల ఆస్తులు ఉన్నాయి. ఆ తర్వాత ప్లేస్లో ప్రియాంక చోప్రా, ఇకపోతే ఆలియా భట్లు ఉన్నారు. అయితే వీరి ఆస్తులు వందల కోట్లలో ఉన్నాయి. కానీ ఒకప్పటి హీరోయిన్ వీరందరికంటే రిచెస్ట్. ఆమె ఇంట్లో దాదాపు 1250 కిలోల వెండి, 28 కిలోల బంగారం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఆస్తులు ఉన్నాయి. మరి ఆ హీరోయిన్ ఎవరా అనుకుంటున్నారా? ఆమె మరెవరో కాదండోయ్, సౌత్ ఇండస్ట్రీలో తన అందం, అభినయంతో పాటు రాజకీయాల్లో కూడా రాణించి తమిళనాడులో ఎంతోమంది పేద ప్రజలతో అమ్మ అని పిలిపించుకున్నారు జయలలిత గారు. ఈమె ఎన్నో వేల కోట్ల ఆస్తులను కలిగి ఉంది. ఈమె సినిమాలు, రాజకీయాల ద్వారా వేల కోట్ల ఆస్తులను సంపాదించింది. జయలలిత అప్పట్లోనే 900 కోట్లకు పైగా ఆస్తులు కలిగి ఉంది. ఆమె ఇంట్లో 10,000 పట్టు చీరలు, 1250 కిలోల వెండి, 28 కిలోల బంగారం, 91 గడియారాలు, 750 రకాల చెప్పులు, 8 లగ్జరీ కార్లు, ఇలా చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలా మన భారతదేశంలోనే రిచెస్ట్ హీరోయిన్గా జయలలిత పేరు తెచ్చుకుంది. అయితే ఈమె లక్షల రెమ్యునేషన్ తీసుకున్న టైంలోనే అన్ని కోట్లు సంపాదించింది. ఇక ఇప్పటి హీరోయిన్లు సంవత్సరానికి కోట్లు తీసుకొని సినిమాలు ఇంకా ఇతర బిజినెస్లు కూడా చేస్తున్నారు. మరి ఇంత చేసినా కూడా అప్పటి జయలలితకు ఎవరు సమానంగా కాలేకపోయారు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి.